రాయడానికి ఈ నిమిషం ఈ సమక్షంలో నేను రాయను. ఇంకేటమైనా మా పేరు ఈ బిల్డింగ్ తప్ప ఇచ్చేయడానికి అన్ని లేదు. కానీ ఈ బిల్డింగ్ వాళ్ళు రాసిస్తే, నేను ఎందుకు రాసమంటానంటే, ఈ బిల్డింగ్ కూడా రాసిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆ ఇంటికి తాళం వేసినట్టు ఈ ఇంటికి తాళం వేసిస్తే నా పరిస్థితి ఏంటి అని ఇప్పుడు
మంచిది.
ఇలా కష్టంలో ఉన్నప్పుడు వస్తుంది. మన సుఖంలో ఉన్నప్పుడు నా కొడుకు బాగుండడం ముప్పై ఏళ్ళలో ఒక్క రోజు టెక్కల్లో ఆ నివాసంలో అడుగు పెట్ట
నా కొడుకుని నాకు నాకు టీవీ
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి ఇదే అబద్ధం కాదు. అందరికీ తెలుసా?
ప్రమాణం అందరికి వచ్చింది.
అసలు లేదు. అందరికీ తెలిసిన సమస్య
న్యాయం ఉంది అక్కడ. కొంచెం కొంచెం
అంటే ఇది ఇప్పుడు వచ్చేసాను ఆ ఆస్తికి సంబంధించి ఈ బిల్డింగ్ ఒకటే రాస్తారు అనుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఇంటికి తాళం వేసిన తాళం వేస్తే నేను తాళాలు అనుకుంటున్నాను, నేను ఎక్కడికి వెళ్ళేసి ఏ చీటికి పడుకోవాలి? కాబట్టి నేను ఉన్నంత వరకు ఈ బిల్డింగ్ మాత్రం రాయను నిర్ణయించుకున్నానండి. అది ఒప్ప తప్ప నిర్ణయించండి ప్రజలు. నా సార్ నా స్వాధ్యత సార్, నా స్వాధ్యత లేని ఆస్తులు పిల్లలు కదా.
ముప్పై ఏళ్ళు ఎంత కష్టాలు లోన్ పడుతూ ఇంట్లో ఉన్నారు అనుకున్నా. కుటుంబం
దువ్వాడ శ్రీనివాస్ అంటే ఇది రాయి. మీకు తెలుసు, రాజకీయ రంగంలో నేను ఎన్ని శత్రువులతో ఎన్ని విభేదాలతో నిలుస్తున్నాను, ఎన్ని ఖర్చుల మధ్య ఉన్నాను, కుటుంబంలో ఎదిగే పరిస్థితి. నేను చెప్పింది
కుటుంబ శత్రువులు ఎక్కువ
సార్, నేను ఇంకో చెప్తున్నాను, ఐదు సార్లు నేను ఓటమి తగ్గడానికి కూడా కారణం టికెట్ తను అడగటం, టికెట్ రానప్పుడు నువ్వు ఎలా గెలుస్తావో చూస్తాను, పది రోజుల ముందు పదిహేను రోజుల ముందు నాకు అంటాం ఏదో గొడవ పెట్టుకుని నువ్వు ఎలా గెలుస్తావో చూస్తానంటే ఇంట్లోనే నాకు ఈ సమస్య ఇంటిగలరు రచ్చగలరు నాకు తెలుసు. ఇంట్లోనే అలా అయితే ఏ ముఖం పెట్టుకుని మీకు వచ్చిన అనుకో లేదని చెప్పండి. ఈ కూడా భావించారు దైవ సాక్షిగా, దైవ సాక్షిగా అబద్ధం చెప్పండి
సార్. మీరు లవ్ మ్యారేజ్, ఆమె ఇష్టపడి చేసుకున్నారు, ఆమె గొప్పింటి ఆమె, కానీ మిమ్మల్ని చేసుకున్న అంత ఇష్టపడి చేసుకున్న మిమ్మల్ని ఎందుకు ఆసహించుకుంటున్నారు?
సార్. లవ్ మ్యారేజ్ అనడానికి ఇక్కడ లేదు సార్. మా అమ్మ వచ్చిందే, మా అమ్మ అమ్మ రాను రాను సొంత అత్తింది దగ్గర సొంత వీళ్ళమ్మ రాను రామ్మ సొంత అత్తింది. ఇది నేను లవ్ మ్యారేజ్ దగ్గర సొంత మా ఇంట్లో మన ముసలాన్ని చూపించింది. లవ్ మ్యారేజ్ మళ్ళీ
లవ్ పెళ్లి ముందు లేదు, తర్వాత
ఇండియాలో ఉన్నారు. మా నాన్న అది చేసుకోవద్దామని రావాలని అది చేసుకోవద్దామని పెళ్లి అయిన తర్వాత పాప పుట్టిన తర్వాత కూడా వచ్చేయమన్నాడు. It is right, hundred percent right అని చెప్పింది. అదొకటి మాత్రం సత్యం చెప్పింది.
కానీ ఘనంగా పెళ్లి చేశారు.
అంటే ఎమోషనల్ గా చెప్తుంటే నాకు తెలియదు. ఘనంగా పెళ్ళి ఘనంగా ఏం చేశాను?
మిమ్మల్ని హీరో చేశారు.
అరే ఇంకొకటి చెప్తున్నాను, నా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ చూపించాను. వాళ్ళకి ఆస్తులు, నా కుటుంబానికి ఆస్తులు నేను సంపాదించిన ఆస్తులు తమ్ముడు రాఘవరావు ద్వారా నాకు ఈ ఆస్తి ట్రాన్స్ఫర్ అయింది. ఈ రకం డబ్బులు ఆయన నేను వచ్చాయను చెప్పను చెప్పను.
కళాశాల ఉంటే మీకు
మినిస్టర్ ఆఫీస్ ఎస్, నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. నేను నోటీస్ ఉంది చెప్పండి. మా నాన్న సెక్షన్ ఇంజనీరింగ్ రైల్వేస్ అంటే హెచ్టిఎస్ఆర్ అంటారు, హెడ్ ట్రైనింగ్ ఎగ్జామ్ అంటారు, దాని గురించి సుపీరియర్.
తండ్రి
మా ఆయన మా నాన్న నిజాయితీపరుడు, మంచోడు, చదివించాడు, ఉన్నత స్థాయికి మాకు తీసుకొచ్చాడు, మంచి విద్యాబుద్ధులు చెప్పాడు, జీవితంలో లంచం తీసుకోకుండా అని మాకు చెప్తాడు. అందుకే ఈ రోజు వరకు నేను లంచం తీసుకున్నా. అలా నేర్పిన మా తండ్రి మంచితనం కుటుంబం ఏంటి పోలీసే నడట్లే మీకు దొరికి.